సదాశివపేట మండలం ఆరూర్ గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన గ్రామసభలో మంగళవారం ఆర్డీఓ రవీందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతాయని అన్నారు. ప్రభుత్వం చేపట్టిన సర్వేల ఆధారంగా జాబితాలో నమోదు అయిన వారికి సంక్షేమ పథకాలు 100% అందుతాయని, ఇందులో గ్రామ ప్రజలు ఎలాంటి సందేహాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నారు. గ్రామ సభల ద్వారా అర్హులైన వారిని ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తాసిల్దార్ సరస్వతి, గ్రామ తాజా మాజీ సర్పంచ్ మధు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఉన్నారా? ఎండి అఫాన్ అహ్మద్ ఉన్నారా? ఓకే. సంపంగి శివరాజ్, వీళ్ళకందరికి లేవా మరి? కానీ మన డీసీ వాళ్ళు ఇచ్చినా కదా, మన పేరు లేవా? సరే తీసుకోండి, అన్ని తీసుకోండి. ఎంత వచ్చింది? ఇది కొత్త రేషన్ కార్డు సార్, ఇది యాడ్ 25 25. తీసుకోండి రాసి వాళ్ళ అందరికీ నమోదు చేసుకుంటాము, ఏం టెన్షన్ పడకండి. అందరు యాడ్ చేయండి, పిలిచాను.
సరే.
Thank you. నువ్వేం టెన్షన్ పడకు.
సార్, ఇది సర్వే నెంబర్ పాత అయింది. అంటే ఇప్పుడు కర్నూలు అసైన్మెంట్
ఏం అడుగుతున్నా
ఉంది.
నేను చేస్తాను కదా, అప్లికేషన్ మన దగ్గర ఉందా, కలెక్టర్ గారి దగ్గర ఉందా ఒకసారి చెక్ చేస్తాను. ఉందా ఇప్పుడు అప్లికేషన్ మన దగ్గర ఉందా?
ఉన్నాయి కాగితాలు ఉన్నాయి. చేస్తాం సార్, నేను పంపిస్తాను, నేనే పంపిస్తాను సార్.
నువ్వు నాకు పంపిస్తావా వాట్సాప్? సరే, thank you.
మంచిది సార్, thank you sir.
లేడీస్దే కార్డు, ఇంటి యజమాని లేడీస్ కిందనే పెట్టే బిడ్డదా? ఆమె తీసేపి నీ దానికి వస్తుంది, ఏం కాదు. ఆమె తీసేపి వస్తుంది, తీసేపియాలి. ఈ తీసేస్తా. మన ఆఫీస్కి వస్తుంటావు కదా, తీసేపిస్తా నేను. ఆఫీస్కి వచ్చినప్పుడు నాకు అప్పుడే తీసేపిస్తా.
ఈరోజు ఆరూరు గ్రామ పంచాయతీలో
కింది కట్టాడు.
గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో 4 పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల యొక్క లిస్టును చదివి వినిపించి అభ్యంతరాలు స్వీకరించి గ్రామసభ యొక్క ఆమోదం తీసుకోవడం జరిగింది. అందులో రైతు భరోసాకు సంబంధించి ఏదైతే వ్యవసాయానికి యోగ్యం కానటువంటి జాబితాని ఈ మధ్య తయారు చేయడం జరిగింది. ఆ జాబితాకు సంబంధించి వినిపించారు. తర్వాత రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించిన బెనిఫిషరీస్, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, వీటికి సంబంధించి లబ్ధిదారులను సంబంధించిన లిస్టులన్నీ వినిపించారు. అందులో కొంతమంది లిస్టులో మా పేర్లు లేవు అని కొంతమంది చెప్తున్నారు. వాళ్ళకందరికీ కూడా కౌంటర్స్ వారీగా అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ 4 స్కీమ్లకు సంబంధించి ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉంటే ఫైల్ చేస్తున్నారు. ఎవరికైనా ఆ బెనిఫిషరీ లిస్ట్లో వాళ్ళ పేరు లేదని భావించినట్టయితే కూడా అప్లికేషన్ తీసుకొని వాటి మీద సమగ్రమైన విచారణ చేసి తదుపరి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ ఆరూరులో జరిగినటువంటి గ్రామ సభలో చాలామంది పాల్గొన్నారు. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ గ్రామ సభ నిర్వహించినటువంటి తహసీల్దార్ స్పెషల్ ఆఫీసర్ గారు, ఎంపీడీఓ గారు, పంచాయత్ సెక్రటరీ, ఎస్ఐ గారు, అందరు కూడా ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఈ విలేజ్లో పెద్దలు, స్త్రీలు చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. చాలా క్రియాశీలకంగా భాగస్వామ్యమైనారు. అనేకమైన అంశాలపైన కూలంకుషంగా చర్చించడం జరిగింది. చాలా ఫలవంతమైన చర్చ జరిగింది. ఈ 4 స్కీమ్లకు సంబంధించిన లిస్టులను ఈ గ్రామసభ ద్వారా ఆమోదించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి, ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ గొప్ప పథకాలకు ప్రజల యొక్క ఆమోదం ఈ విధంగా లభించడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తున్నది. ఈ గ్రామ సభను దిగ్విజయం చేసినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.